PAC చైర్మన్గా గాంధీకి ఇచ్చారని చెప్పి ఇప్పుడే వార్త తెలిసింది. స్పీకర్ గారికి, చైర్మన్ గారికి, అలాగే సభ చక్కగా సాగాల, సభ ద్వారా రాష్ట్రానికి న్యాయం జరగాల, సమస్యలు లేవనెత్తి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేసే కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు ఈ పదవి బాధ్యతతో మాకు అప్పచెప్పినందుకు ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి బాధ్యతని సక్రమ మార్గంలో చక్కగా నిర్వహించే కార్యక్రమంలో కీలక పాత్ర పోషించాలనే నా అభిప్రాయాన్ని ముందుకు తీసుకెళ్తా. ఖచ్చితంగా నలుగురికి న్యాయం జరిగే విధంగా అందరినీ సమన్వయం చేసుకొని సమస్యలు, పొరపాట్లు, లోపాలను సరిదిద్దుకుంటూ చక్కటి పాలన అందించే విధంగా నా బాధ్యతలు ఏమైతే నాకు అప్పచెప్పారో ఆ బాధ్యతల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో నా వంతు పాత్ర నేను పోషిస్తా. నన్ను ఈ చైర్మన్ పదవికి ఎంపిక చేసినటువంటి స్పీకర్ గారికి, చైర్మన్ గారికి, సభా నాయకులకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.